కొత్తపల్లి గ్రామానికి వెళ్ళి ఆయన ఏదో గతంలో ఆయన ఏమో చేసినట్టు, ఆ ఐదుగురు నిన్నటి కాక మొన్ననే వచ్చినట్టు, వాళ్ళకి అంతకుముందు ఇల్లున్నట్టు, ఇప్పుడు మొన్న ఆరు నెలలనే వాళ్ళకి ఇల్లు కూలిపోయినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు మమ్మల్ని ముప్పై కేటాయించారు కదా, దాంట్లో వీళ్ళు ఎందుకు పరిగణనలో తీసుకోలేదు ఆ రోజున? ఆ రోజున వాళ్ళకి ఇల్లు లేని విషయం ఈయనకి ఈయనకి తెలియదా ఈ పెద్ద మనిషికి? ఈ పది సంవత్సరాలు నువ్వు తెచ్చిన ఇల్లు ఎన్ని? పది సంవత్సరాలు నువ్వు కొట్లాడి తేనుంటివి కదా, మన గణపూర్ నియోజకవర్గానికి ఓ పదివేలు ఇల్లు తేనుంటివి, చూడొద్దానండి నిన్ను. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత పార్టీ రేవంత్ రెడ్డి గారు మొదటి విడతగా మూడు వేల ఐదు ఇల్లు రిలీజ్ చేస్తామని చెప్పారు. దీంట్లో రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది. ప్రభుత్వం ఉన్న రోజులు ప్రతి సంవత్సరం కేటాయించుకుంటూ పోతూనే ఉంటారు. ఇది కేవలం ఆన్గోయింగ్ ప్రాసెస్. నువ్వు ఇల్లు ఇవ్వాలంటే నీకు లంచం ఇవ్వాలి. దళిత బంధు తీసుకొని లంచాలు తింటివి, ఇప్పుడు ఇల్లు తీసుకొని ఆ ఇంట్లో కూడా లంచాలు తీసుకునే చరిత్ర నీది. అదే నువ్వు ఇప్పుడు ఉండి ముప్పై ఐదు నీకు నీకు వచ్చేది ఉంటే నువ్వు ఎన్ని లంచాలు మింగువో నాకు తెలిసి. ఒక్కొక్క ఇల్లు దగ్గర ఇరవయో ముప్పయో లక్షో తీసుకుందు. కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరి దగ్గర పైసా ఆశించకుండా సరైన న్యాయం కోసం ముప్పటి ఒకటి నుంచి మూడు సార్లు ప్రభుత్వ నిర్ణయాలు ఎట్లా ఉన్నాయో ఆ నిర్ణయం ప్రకారం ఎంక్వైరీ చేసి దాని ఇందిరమ్మ ఉన్న ఇందిరమ్మకు ఇచ్చిన నామ్స్ ప్రకారం ఎంక్వైరీ చేసి వారికి ఇల్లు కేటాయించడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి ఆరోపణలు ఉండవు. ఎందుకంటే ఎక్కడ కూడా రూపాయి తీసుకున్న చరిత్ర కడియం శ్రీహరి గారికి లేదు. ఈ లెక్క ప్రతి దగ్గర పదవికి వర్క్కు పైసలు తీసుకున్న చరిత్ర ఇక్కడ లేదు. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే అందరూ కూడా మంచిది. దయచేసి నేను మరీ మరీ చెప్తున్నాను, ప్రజా సంక్షేమం కోసం ప్రజల కోసం చేసే మంచి పనులను విమర్శించ విమర్శించకుండా వాటికి సహకరించి ఏవైతే చేస్తే బాగుంటుందో సలహాలు సూచనలు ఇస్తే మంచిది. కానీ ప్రతి దాన్ని రెచ్చగొట్టి దాంట్లో భూతత్వంలో పెట్టి చూసి ప్రతి విషయాన్ని భూతత్వం పెట్టి చూడడం కరెక్ట్ కాదు.